హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సోయా చంక్ బిర్యానీ అనమాట. మిల్ మేకర్ అంటూ ఉంటారు కదా, అదనమాట meal maker biryani, soya chunk biryani అనమాట. ఈజీగా ప్రెషర్ కుక్కర్లో కేవలం 5 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను.
బిర్యానీ అయితే చూసేద్దాము. దానికోసం ముందుగా వాటర్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇలాగా గోరువెచ్చగా పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆపేసి మనము ఎంత క్వాంటిటీ అయితే చేయాలనుకుంటున్నామో మీల్ మేకర్స్ అయితే ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. ఇలాగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది వాటర్. మరి వాటర్ ఎక్కువ కాగాయనుకో ఫాస్ట్గా మెత్తగా అయిపోతాయి. ఇలాగా స్పూన్ తోటి అటు ఇటు తిప్పుతూ ఉన్నాం అనుకో వాటర్లో అయితే నానుతాయి అన్నమాట. అవి కొంచెం లావు కూడా అవుతాయి. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉన్నాం అనుకో. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పుతోటి, కొంచెమే చేస్తున్నా కాబట్టి. అండ్ ఇవి అయితే పక్కన పెట్టేసి ఈలోపు అవి నానేలోపు ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. నా బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం వాటర్ పోసి నానబెట్టేశాను, చూసారు కదా. ఇప్పుడు ఈ రైస్ని అయితే వాటర్ పోసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈలోపు మీల్ మేకర్ కూడా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని అయితే వాటర్ మొత్తం పిండేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి పక్కకి. ఇలాగే పెట్టేసామనుకో మెత్తగా అయిపోతాయి, టేస్ట్ బాగోదు. అందుకని చెప్పేసి వీటిని పిండేసి గట్టిగా పక్కన అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా వాటర్ మొత్తం పిండేసి ఒక పక్కన ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం మసాలా. దానికోసం అయితే కుక్కర్లో చేస్తున్నానని చెప్పాను కదా. కుక్కర్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఏమేమి ఉన్నావో అవన్నీ వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, ఇలాచి అవన్నీ ఉంటాయి కదా, మీ దగ్గర ఉన్న వాటికి వేసుకోండి. షాజీరా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దీన్ని నార్మల్గా అయినా చేసుకోవచ్చు, రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెమే చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో అయితే చేసేస్తున్నాను, పప్పు కుక్కర్లో. ఇప్పుడు ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత 3-4 పచ్చిమిర్చిని అయితే ఇలాగ మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని దాన్ని కూడా ఆయిల్లో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను అయితే చిన్న ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకొని ఆ టమాటా అనేది స్మూత్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, కుక్కర్ కింద మాడిపోతుంది, అందుకని మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, టమాటా అయితే కొంచెం లైట్గా సాఫ్ట్గా అయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి పౌడర్లు అయితే యాడ్ చేసుకోవాలి. జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను ఒక స్పూను, గరం మసాలా, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసుకొని టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి మీరు తినేదాన్ని బట్టి. అలాగే కొంచెం ధనియాల పౌడరు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం ఆయిల్లో బాగా మిక్స్ చేసుకున్నాం అనుకో బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, సరిపోతుంది. సరిపోకపోతే తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. మొత్తం ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే వాటర్లో పిండేసిన మిల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని అయితే యాడ్ చేసుకొని మొత్తం మసాలా పట్టేలాగా కలిపేసుకోవాలి. మీల్ మేకర్ మొత్తం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పట్టేలాగా ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా పుదీనా కరివేపాకు ఏముంటే అవి వేసేసుకోవచ్చు, కొత్తిమీర అలాంటివి. నేనైతే కొంచెం పుదీనా కరివేపాకు అయితే వేసాను, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇలాగా కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ అలాగా ఇలా కలుపుతూ ఫ్రై చేసామనుకో మీల్ మేకర్కి మసాలా అనేది పడుతుందన్నమాట ఫాస్ట్గా. అప్పుడు బిర్యానీ తినేటప్పుడు టేస్ట్గా సూపర్ ఉంటుంది. ఇలాగా కలుపుతూ ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే బియ్యం వేసుకున్నాం కదా, ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి 1.5 కప్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్లో కాబట్టి. అదే విడిగా కానీ అయితే బియ్యం కానీ నానకపోతే 2 గ్లాసులకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు అయితే వాటర్ పడతాయి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోలేదు, మళ్ళీ ఇంకొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ కలిపేసుకోవాలి అది మొత్తం.
ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వాటర్ లేకుండా ఓన్లీ బియ్యం మాత్రమే తీసేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకుంటున్నాను, చూసారు కదా. ఇలా పక్కకు వంపేసి బియ్యం మాత్రమే తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఎసరు పోసాం కదా, మళ్ళీ వాటర్ ఎక్కువైపోతే అన్నం పొడిగా రాకుండా ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ మొత్తం బాగా కలపాలన్నమాట. స్లోగా కలపాలి, ఆల్రెడీ నానాయి కదా బియ్యము, విరిగిపోతాయి, అందుకని చెప్పేసి స్లోగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా, టేస్ట్ చూసేసి సాల్ట్ అవి యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 2-3 వస్తే సరిపోతుంది విజిల్స్. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయే వరకు అంతే ఉంచేయాలి. ఇప్పుడు చూడండి, 2 విజిల్స్ తర్వాత ఆవిరంతా తీసేసిన తర్వాత మూత తీసాము. మీల్ మేకర్స్ పైకి వచ్చేసాయి మొత్తం, బిర్యానీ ఆకు ఇవంతా. అన్నం అయితే చక్కగా పొడి పొడిగా వచ్చింది, చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. ఎసరు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా వెయిట్ చేసామనుకో ఇంకా పొడిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వేడిగానే ఉంది కదా, ఇప్పుడే జస్ట్ ఆవిరి అయితే పోయింది, ఇప్పుడే తీసాం కాబట్టి అలా ఉంది. చూడండి ఎలా వచ్చిందో పొడి పొడిగా, చూసారు కదా. ఈజీగా meal maker biryani ఇంట్లో ఎలా చేసుకోవచ్చో అప్పటికప్పుడు ప్రెషర్ కుక్కర్లో అయితే. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ బిర్యానీలోకి గ్రేవీ కర్రీస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే పెడతాను, చూసుకొని ట్రై చేయండి కర్రీస్ కూడా. చూసారు కదా. Thank you for watching. Bye bye.